హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు నిన్న మొన్న వీడియోలో చెప్పాను కదా లవంగం గురించి. చాలా బెనిఫిట్ అయితే ఉన్నాయి. లవంగం అనేసి మామూలు కాదండి. లవంగం మనం ప్రతిరోజు మనం ఒక విధంగా వాడినట్లయితే మన శరీరానికి మంచి క్లీన్గా చేస్తుంది అనేసి ప్రతి ఒక్కరికి తెలుసు అనేది నేను అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఈరోజు వీడియోలో కూడా లవంగంతో పాటు, ఓకేనా, లవంగంతో పాటు ఒక రెండు వస్తువులు, అంటే లవంగము ఒక వస్తువు, ఇంకొక చెట్టు, ఈ మూడింటిని కలగలిపి గనక మీరు గనక తిన్నట్లయితే చాలా సింపుల్ అనే పద్ధతి అనేది ఉంటుంది. అది కనుక చేసినట్లయితే మీకు ఎటువంటి సమస్య ఉన్నానండి, ఏ సమస్య ఉన్నా సరే మీకు అద్భుతంగా ఫలితం అనేది రావడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ప్రతిరోజు మీరు అనుకోవచ్చు, మనం ప్రతిరోజు లవంగం మన కూరలో ఇలాంటివి వేసుకొని తింటున్నాం కదా, మరి ఎందుకని మనకు రిజల్ట్ అనేది రాదు, దానివల్ల మనకు ప్రయోజనం లేదా అనేసి అనుకోవచ్చు. అది అలా తింటున్నా కాబట్టి అంతో ఇంతో ఉన్నారండి, ఇంకా ఎక్కువ సమస్య బారిన పడకుండా ఉన్నారన్నమాట. ఈరోజు ఏంటో నేను క్లియర్గా చెప్తానంట. ఈ మూడు ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి జనాలకి. మీరు ఎవరైనా సరే ఏ సమస్యలో ఉన్నా సరే ఈరోజు నేను చెప్పబోయేది కనుక ఆచరించినట్లయితే మీరు ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఓకే, అంతటి సూపర్ అండి ఈరోజు టాపిక్ అనేసి. ఓకే, మరి ఈరోజు అంశం మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ అనేది కనిపిస్తుంది వీడియో కింద, మీరు చూస్తూ ఉంటే అంటే తెల్లగా కనిపిస్తుంది, నల్లగా తెల్లగా అనేసి ఏమీ కనిపించదు. సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి తెల్లగా కనిపిస్తుంది సబ్స్క్రైబర్. ఓకే, సో నల్లగా తెల్లగా కనిపిస్తే మాత్రమే నొక్కండి. నొక్కిన వెంటనే పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను, నేను నేలతాటి అనే ఒక వీడియో అనేది చేశాను అన్నమాట. చేస్తే కొంతమంది ఈ తాటి చెట్టుని చూపెట్టి నేలతాడి అనేసి అంటున్నారు అనేసి అంటున్నారు. ఒకసారి మీరు కళ్ళతోని కళ్ళ అప్పలిచ్చి మీరు చూడండి, ఒకసారి చూడండి. నేలతాడి ఎక్కడి నుంచో రాదు, తాటి చెట్టు ఎక్కడి నుంచో రాదండి. నేలతాడి అనేది ఎలా పేరు వచ్చిందండి? నేలతాడి అనేసి పైకి అంటే తాటి చెట్టు అంతా పెరగదన్నమాట అది. ఓకేనా, అందుకనే అది నేలతాడి అనేది వచ్చింది. నేలతాడి అనేది చాలా ఉంటాయి, మీకు తెలియకపోతే అర్థం చేసుకోండి. ఓకేనా, అందులో నేను కొన్ని నేలతాడి చెట్టు, అదేవిధంగా తాటి చెట్టు మొక్కలు ఉంటాయి చూసారా, అవి అప్పుడే వస్తున్నాయి, అవి చూపించాను. ఏ అవి కాదురా నాయన, ఇవి తాటి చెట్టు మొక్కలని నాకే రివర్స్ కామెంట్ పెడుతున్నారు. ఒకసారి కళ్ళు ఇలా పెట్టి చూడండి, లేకపోతే అద్దాలు పెట్టుకొని చూడండి, లేకపోతే మళ్ళీ రివర్స్లో పెట్టి వీడియో చూడండి. ఎవరైతే ఈ నేల తాడిని తాటి చెట్టుని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే, మనకు సపోర్ట్ చేసే వాళ్ళకి ఎప్పుడూ అండగానే ఉంటాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, మీరు ఒక లవంగం పొడి అండి. మీరు ఎవరైనా సరే కొంతమంది లవంగాన్ని ఏం చెప్తారంటేనండి, లవంగాన్ని వేయించుకొని కొంచెం పొడి చేసుకోమని చెప్తున్నారండి కొంతమంది. అది వేయించుకుంటే అంటే లవంగాన్ని కొంచెం మనం చటపిట అనే విధంగా చేస్తే లవంగం పని చే పనికి చేయదండి. అంటే అంత పర్ఫెక్ట్గా ఉండదనేసి నా అభిప్రాయం అండి. ఓకేనా? కొంచెం వామ తీసుకోండి, లవంగం తీసుకోండి, ఒక ఇరవై గ్రాములు ఇరవై ఐదు గ్రాములు వామ తీసుకొని వామ పొడి చేసుకోండి. అదేవిధంగా ఏదైతే మన లవంగాలు ఉన్నాయో ఆ లవంగాలు కూడా వేయించకుండా, అంటే దూర దూరగా వేయించకుండా మామూలుగా ఎలా అయితే లవంగాలు ఉంటాయో అలాగనే మీరు ఒక ఇరవై ఐదు గ్రాములు ఆ లవంగం తీసుకోండి. ఇంకొకటి అండి, మీకు అతి ముఖ్యమైనదండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి మూడు గనక కలిపి గనక మీరు సేవించినట్లయితే బ్రహ్మాండంగా మీకైతే యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా సరేనండి, గ్యాస్ ట్రబుల్, నడుము నొప్పి, ఓకేనా, ఇంకా చాలా రకాల కాళ్ళ తిమ్మిర్లు అన్నీ రకరకాలుగా ఉంటా ఉంటాయండి. మనం తినే ఆహారం అలాంటిది కాబట్టి ఏదో మనం ఏ సమస్య అని చెప్పలేం. ఏ సమస్య ఉన్నా సరే మీకు ఆ సమస్య పోవాలంటేనండి ఖచ్చితంగా వామ పొడి ఒక ఇరవై ఐదు గ్రాములు, ఇరవై గ్రాములైనా పర్లేదు, ఇరవై ఐదు గ్రాములైనా పర్వాలేదు. లవంగం పొడి కూడా ఒక ఇరవై గ్రాములు ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి, పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత మీకు మీ హెల్త్కి చాలా మంచిగైన చెట్టు ఆకులండి. ఓకే, మునగాకులండి. మునగ చెట్టు, ములక్కాయ చెట్టు అంటే చెప్తారు కదా, ములక్కాయ తింటారు కదా, మునగాకు. ఈ మునగాకు గురించి చాలా మందికి చాలా రకాలుగా తెలిసి ఉంటుంది. ఒకవేళ మీకు తెలియకపోతే మాత్రం ఇక మనం ఏం చెప్పలేము. ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది మునగాకు గురించి. మునగాకు ఎంత తింటే అంత ఆరోగ్యానికి మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అండి. అది మునగాకు తినడం వల్ల అంటే పప్పులో కానివ్వండి, ఏదైనా చట్నీలో కానివ్వండి, ఎందులో వేసినా కూడా మనం మునగాకు మనం తిన్నట్లయితే మనకు మనకు తెలియకుండానే మన ఆరోగ్యానికి ఒక ఇరవై పర్సెంట్ మనం కాపాడుకున్న వాళ్ళం అయితే అవుతామండి. మీరు ఎందులోనైనా వాడుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు ఏ కూరలోనైనా ఎలాగైతే వాడుకుంటున్నామో, ఏదైతే ఈ మునగాకులు కూడా మీ ఏ కూరలో, ఏ పప్పులో, ఏ చట్నీలో, ఏ ఎందులోనైనా కలుపుకొని మీరు కనుక తిన్నట్లయితే మీరు తెలియకుండానే మీ ఆరోగ్యానికి కొంచెం మీరు తోడ్ప అంటే బాగు చేసుకున్న వాళ్ళైతే అవుతారండి. ఓకేనా? మునగాకు అంత బెటర్ అండి. నేను మునగాకు గురించి చాలా గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి. మునగాకు ఒక వంద గ్రాములు పొడి చేసుకొని తయారు పెట్టుకోండి, ఒక పక్కన పెట్టుకోండి. ఏం లేదండి, మునగాకు అంటే మునగాకు ములక్కాయ చెట్టు ఆడైనా ఉందనుకోండి, తీసుకురండి. తీసుకొచ్చి ఆ ఆకులు ఉంటాయి, తీసుకొచ్చి నీడలో ఎండబెట్టుకొని బాగా దంచి ఒక జల్లెడ పట్టుకుని ఇలా ఇలా తిప్పినట్టయితే పొడి అయిపోద్ది. చాలా సింపుల్ అండి. ఆ పొడి ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు పక్కన పెట్టుకొని జా గాజు సీసాల్లో ఎందులో అయినా మీకు ఎక్కడ స్టోర్ ఎక్కడ దాచుకోవాలనుకుంటే, ఎలా దాచుకోవాలనుకుంటే ఎలా దాచుకోండి. ప్లాస్టిక్ డబ్బాలండి, ఎక్కడైనా మీ ఇష్టం అండి. దాచుకొని మీరు ఏం చేయాలంటే మన పాలు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ నిండా గోరెచ్చని పాలు పాలు కానివ్వండి, లేదా పాలు లేకపోతే మీరు గోరెచ్చని వాటర్ అయినా తీసుకోండి. ఏదైతే ఈ వామ, అదేవిధంగా లవంగాల పొడి ఒక ఇరవై గ్రాములు, వామ పొడి ఇరవై గ్రాములు, లవంగం పొడి ఒక ఇరవై గ్రాములు, ఈ మా మునగాకు చెట్టు పొడి, ఈ మూడింటిని మీరు కలిపి ఒక చెంచాడు చెంచాడు వేసుకొని, ఓకేనా, చెంచాడు చెంచాడు వేసుకొని కలిపి మీరు కనుక ప్రతిరోజు భోజనం చేసిన తర్వాతనండి ఈ మూడు ప్రక్రియ ద్వారా మీరు చేస్తున్నారు కాబట్టి మీరైతే పరిగడుపునే ఇదైతే చేయకూడదు. భోజనం చేసిన తర్వాత గ్లాస్ పాలు కానీ లేదా గోరెచ్చని వాటర్ కానీ తాగండి. ఇలా మీరు మీ శరీరం ఏ ప్రాబ్లం వల్ల మీరు యూజ్ చేయాలి అనుకుంటున్నారో ఆ ప్రాబ్లం వెళ్ళిపోయేదాకా మీరు యూజ్ చేయొచ్చు. వెళ్ళిపోయిన తర్వాత స్టాప్ చేసేయచ్చు. చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ మూడు ప్రాసెస్ అనేది, చాలా అద్భుతంగా ఉంటుంది మన శరీరానికి. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా చాలా ఆకులు ఉన్నాయి చూసారా, చెట్టు ఆకుల్లో ఈ మన లవంగాన్ని యూజ్ చేస్తే అన్ని రకాల సమస్య అనేది మాయమైపోతాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలియజెప్తానండి లవంగం ద్వారా ఎన్ని లాభాలు ఉన్నాయనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియోలో ఒక మూడు ఏదైతే ఐటమ్స్ ఉన్నాయో వాటి గురించి మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి మన ఇంట్లో ఉండి, ఓకేనా, ఈ రకంగా మనం, ఓకేనా ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఎవరైతే చూశారో వీడియోని చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేయకపోతే లైక్ చేయండి, మరి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.